ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, నీ జీవితం అతి గొప్ప మలుపు తిరగబోతోందమ్మా. ఇప్పుడు ఉన్న నీ జీవితం నుంచి ఒక ఆనందమైన జీవితానికి నువ్వు మారబోతూ ఉన్నావు. ఈ తండ్రి ఆశీర్వాదంతోనే అంతా కూడా మారబోతోంది తల్లి. దుఃఖించకు. ఈరోజు నీ సాయి సందేశం విను. తప్పకుండా నీ మనసులో నువ్వే ధన్యవాదాలు చెప్తావు. అవును బిడ్డా, నువ్వు ఇప్పటి వరకు నా మీద పూర్తి నమ్మకంతోనే ఉన్నావు కదా తల్లి. అందుకే ఈ సందేశంతో నీ జీవితాన్నే మార్చేటువంటి ఒక వార్త చెప్పబోతున్నాను. నువ్వు ఎంత గొప్పగా బతకబోతున్నావో నేను చెప్పబోతూ ఉన్నానమ్మా. ఇన్ని రోజులు నా బిడ్డ పడ్డ కష్టాలన్నీ కూడా ఈ రోజుతో ముగిసిపోతున్నాయి తల్లి. ఇన్ని రోజులు నా మీద నమ్మకంతో ఉన్న నా బిడ్డకు నేనిచ్చేటువంటి ఒక గొప్ప వరం ఏమిటో తెలుసా? ఇప్పటి వరకు నువ్వు కష్టాలు సమస్యలనే చూస్తూ వచ్చావు. ఎన్నో రోజులు కళ్ళు మూసుకొని నీ కష్టాలు ఎప్పుడు తీరుతాయో అని నాతో మొరపెట్టుకుంటూ ఉన్నావు. కానీ బిడ్డ, నీ కన్నీళ్ళన్నీ నేను చూస్తూనే ఉన్నానమ్మా. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే అవి నీ కర్మఫలాలు, పాపాల వలన చేసినటువంటి కర్మఫలాలు. అవి అనుభవించక తప్పదు. కానీ వాటి నుంచి బయటికి తీసుకురావడానికి నేను ఎన్ని రోజుల నుంచి ప్రయత్నిస్తూ ఉన్నానో తెలుసా తల్లి? ఈ రోజుకు ఆ సమయం వచ్చింది. ఆ విషయం చెప్పడానికే పరుగు పరుగున నీ వద్దకు వచ్చానమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తూ ఉన్నారంటే, చూడు బిడ్డా, ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా నువ్వు ధర్మ మార్గంలోనే ఉన్నావు. నేను ఏ మాటలైతే చెబుతూ ఉన్నానో, ఏ దారినైతే నీకు చూపుతూ ఉన్నానో అది కష్టతరమైన ఆ దారిలోనే నడిచావు. అందుకే ఈరోజు ఈ గొప్ప బహుమతిని అందుకుంటున్నావు తల్లి. నా ప్రియమైన బిడ్డగా మారావు నువ్వు. ఇక నువ్వు దేని గురించి ఆలోచించకు, నేనున్నాను కదా, అన్నీ నేను చూసుకుంటాను. ప్రతి ఒక్క విషయం నాతో చెబుతూ ఉన్నావు. ఆ ప్రతి ఒక్క కోరికను నేను తీరుస్తూ ఉన్నాను.
ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టమంతా కూడా మరిచిపోయేలా ఎంత సంతోషాన్ని నీకు అందిస్తానో తెలుసా తల్లి. బాబా, ఇలాంటి జీవితం నా కోసం రాసి ఉంచావా అని నువ్వే ఆశ్చర్యపోతావు. అవును బిడ్డ, నిన్ను నేను చాలా కష్టపెట్టానమ్మా. చాలా సమస్యలు నేను నీకు సృష్టించాను, అంతా నీ మంచి కోసమే. వాటిలో కొన్ని నీ కర్మల నుంచి నిన్ను బయటపడేస్తే మరికొన్ని ఎందుకు పెట్టానో తెలుసా తల్లి? మరికొన్ని పరీక్షలు నీకెందుకు పెట్టానో తెలుసా బిడ్డ? నీ చుట్టూ ఉన్న వాళ్ళ మనసు నువ్వు తెలుసుకోవాలని మాత్రమే పెట్టాను. వారు నిన్ను చాలా సులభంగా మోసం చేయగలిగే నేర్పరితరం ఉన్న వాళ్ళు తల్లి. అందుకే నిన్ను కొంచెం కష్టపెట్టైనా వారి నిజస్వరూపం నీకు తెలియజెప్పాలని అనుకున్నాను. అందుకే కొన్ని చిన్న చిన్న సమస్యలు నీకు సృష్టించి వారి నిజస్వరూపం నీకు తెలిసేలా చేశాను. ఇక జాగ్రత్త పడు తల్లి. ఎవరు నీ వారో తెలిసింది కదా, ఎవరు ఎలాంటి వారో నీకు అర్థమయ్యే ఉండాలి. ఇకనైనా జాగ్రత్తగా ఉండు. అందరితో అన్నీ పంచుకోకూడదు బిడ్డ. నీ విషయాలు ఎవ్వరికీ కూడా చెప్పకూడదు, ఒక్క నీ బంధంతో తప్ప. నీ బలం గురించి బలహీనతల గురించి అయితే అసలే ఎవ్వరికీ తెలియకూడదమ్మా. ఎందుకంటే వారు ఎవరైతే నీ బలం బలహీనత తెలుసుకొని ఉన్నారో సమయానుకూలంగా నిన్ను కీలుబొమ్మని చేసి ఆడించగలరు. జాగ్రత్త తల్లి, అందరూ నీలా ఉంటారని మోసపోకు. సరే బాబా, మీరు చెప్పినట్టే నేను నడుచుకుంటాను, కానీ నాకు మీ ఆశీర్వాదం కావాలి తండ్రి అని అడుగుతూ ఉన్నావా? సరే బిడ్డ, తప్పకుండా నా ఆశీర్వాదాన్ని నీకు అందిస్తాను. నువ్వు కోరుకున్నట్టే అందిస్తాను. అతి త్వరలోనే నీకు ఒక ఆనందకరమైన జీవితాన్ని కూడా ప్రసాదిస్తాను. నా ఆశీర్వాదంతోనే అది కూడా జరుగుతుంది. అస్సలు దిగులు పడకు బిడ్డ. నా బిడ్డలందరినీ కాపాడుకోవడమే నా లక్ష్యం. నాకు ఒక బిడ్డ ఎక్కువ కాదు, మరొక బిడ్డ తక్కువ కాదు. మంచి వాళ్ళైతే నెత్తిన పెట్టుకుంటానమ్మా, చెడ్డవాళ్ళైతే మార్చుకుంటాను. ఎంత కఠినమైన పరీక్షలు పెట్టైనా సరే నా బిడ్డలను మంచివారిగా తయారు చేసుకొని వారికి ఒక గొప్ప జీవితాన్ని అందించే బాధ్యత ఈ తండ్రి తీసుకుంటాడని గుర్తించుకో. చూడు తల్లి, ఒకరోజు నువ్వు నా దగ్గరకు వచ్చి బాబా నా సమస్యలన్నింటికీ పరిష్కారం చూపు అని నన్ను గట్టిగా అడిగావు కదా, అలానే తప్పకుండా నీ సమస్యలకు ముగింపు ఇస్తాను తల్లి. ఒక్క విషయం గుర్తించుకో, నేను నీకు కష్టాలిచ్చాను అంటే ఆనందాన్ని కూడా నీకు ఇవ్వబోతున్నానని అర్థం. నీ కష్టాలన్నీ ముగిశాక వచ్చే ఆనందకరమైన జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుందమ్మా. నీకు పట్టరాని ఆనందాన్నిస్తుంది. ఇప్పుడు కష్టాలతో సతమతమవుతున్న నీకు ఒక మంచి జీవితాన్ని ఏర్పాటు చేశాను తల్లి. నువ్వు ఎప్పుడు ఏం చేయాలో నేను చెబుతాను. నువ్వు ఎలా నడవాలో, ఎలాంటి దారిలో వెళ్ళాలనేది కూడా నేనే నిర్ణయిస్తాను. దిగులు పడకు, నీ జీవితాన్ని పూర్తిగా నేను మార్చేస్తాను.
నా బాబా నాకు తోడు ఉన్నారు అని గట్టిగా విశ్వసించు. ఆ విశ్వాసమే నిన్ను ముందుకు నడిపిస్తుంది. తప్పకుండా నేను నిన్ను రక్షించేలా చేస్తుంది. అన్నిటికీ మూలం నమ్మకమే అని గుర్తించు బిడ్డా. అన్నింటినీ అందరినీ ఎదిరించి వాదనకు దిగే నువ్వు ఇప్పుడు నీ సాయి చెప్పారని సర్దుకుపోతున్నావు తల్లి. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. అంత మంచి మార్పు నీలో చూశాక నాకు ఎంత ఆనందంగా ఉందంటే మాటలలో చెప్పలేను బిడ్డ. అందుకు ప్రతిఫలమే నీకు నేను ప్రసాదిస్తున్న అందమైన జీవితం. అందుకు నేను నీ కోసం ఒక బహుమతిని కూడా సిద్ధం చేసి ఉంచానమ్మా. నా సందేశాలు వింటూ నువ్వు ధర్మ మార్గంలో నడుచుకున్నందుకే ఆ బహుమతిని నేను నీకు ఇవ్వబోతున్నాను. నీ సాయి ఆశీర్వాదంతో నువ్వు ఊహించని విధంగా నీ జీవితాన్ని మార్చి నీకు పట్టరాని ఆనందాన్ని కలిగిస్తాను తల్లి. దానిని అందుకోవడానికి సిద్ధంగా ఉండు. నా నీడ ఉన్న ప్రతి చోట నా బిడ్డలందరూ భద్రంగా ఉంటారని గుర్తించు. అలాంటిది స్వయంగా నేనే నీ ఇంట అడుగు పెట్టబోతున్నానమ్మా. ఇక నీకు ఎలాంటి దిగులు అవసరం లేదు తల్లి. నువ్వు నన్ను అడిగినవన్నీ కూడా నేను నీకిస్తాను. నువ్వు కోరిన కొరతలేని జీవితాన్ని నీ చేతిలో పెడతాను. ఎన్నో అడ్డంకులు ఉన్న నీ జీవితాన్ని మార్చి సంతోషాన్ని నింపుతాను. ఇక నీ దిగులంతా విడిచిపెట్టు బిడ్డా, నేను నీతోనే ఉన్నాను. ఈ విషయాన్ని నువ్వు దృఢంగా విశ్వసించు. నీకు అంతా శుభమే జరుగుతుంది. నేను ఎప్పుడూ నిన్నే చూస్తూ ఉంటానమ్మా, ఆ విషయం గుర్తించుకో. ఇక ధైర్యంగా ప్రశాంతంగా ఉండు. నీ సాయి నీకు ఉండగా నీకెందుకు తల్లి భయం? ప్రశాంతంగా ఉండు. ఆ ప్రశాంతతను నేను నీకు జీవితాంతం ప్రసాదిస్తాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు చెబుతూ ఉన్నారు, ఇన్ని రోజులు ఎవరైతే అష్ట కష్టాలు పడుతూ ఉన్నారో, సమస్యలను అనుభవిస్తూ ఉన్నారో వాళ్ళందరికీ ఒక గొప్ప జీవితాన్ని బాబాగారు ప్రసాదించబోతున్నారు. అది బాబాగారు దయతో ఇవ్వడం లేదండి. బాబాగారు పెట్టిన కష్టాలకు మీరు తట్టుకొని నిలబడి ధర్మ మార్గంలో నడిచినందువల్ల ఇస్తూ ఉన్నారు. బాబాగారే చెబుతూ ఉన్నారు, మిమ్మల్ని అష్ట కష్టాలకు నేను గురి చేశాను, మీకు అంతులేని సమస్యలు నేను సృష్టించాను. అవన్నీ కూడా కొన్ని మిమ్మల్ని మీ పాపకర్మల నుంచి బయటపడేయడానికైతే, మరికొన్ని ఎందుకు ఇచ్చారంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ స్వభావాన్ని గుర్తించడానికి ఇచ్చానని బాబాగారు అంటూ ఉన్నారండి. అవన్నీ తట్టుకొని కూడా ఏ ఒక్కరోజు ఒక అధర్మ మార్గంలో మాత్రం మీరు నడవలేదు కాబట్టి మీకు ఒక అందమైన జీవితాన్ని బహుమతిగా ఇస్తున్నాను. అది ఎలా ఇస్తున్నానో తెలుసా తల్లి? నా నీడపడిన చోటే అంతా శుభం జరుగుతుంది. అలాంటిది నేనే స్వయంగా నీ ఇంట అడుగుపెట్టి నీ జీవితాన్ని మార్చబోతున్నానని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎంత గొప్ప అదృష్టం అండి. అయితే ఇప్పటి వరకు కూడా ఏ బిడ్డ అయితే ధర్మ మార్గాన్ని తప్పలేదో, ఎంత కష్టం వచ్చినా సరే నా బాబా నాకున్నారని గట్టిగా దృఢంగా విశ్వసించారు. ఆ బిడ్డలందరికీ కూడా ఇప్పటి వరకు వారు పడ్డ కష్టానికి ఒక గొప్ప బహుమతనే మనం చెప్పవచ్చు. అంతా ఈజీ కాదండి. మనకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఏదో ఒక రోజు ఆ పోనీలే ఈ పని చేద్దాము, అది ఏమవుతుంది, చిన్న తప్పే కదా అని ఏదో ఒక రోజు ప్రతి ఒక్కరం కూడా తప్పుడు దారిలో నడవాలని చూస్తాం. అది పెద్ద తప్పు కాకపోవచ్చు, కానీ ఎవరైతే చిన్న పొరపాటు కూడా చేయకుండా తెలిసి తెలిసి అండి, తెలియక చేసిన వారు కాదు, తెలిసి తెలిసి ఎవరైతే తప్పు చేయకుండా బాబా గారి మీద విశ్వాసంతో ఆ తండ్రి చూపించిన మార్గాన్నే అంటిపెట్టుకుని మరీ నడుస్తూ ఉన్నారు, వాళ్ళందరికీ బాబా గారే స్వయంగా వచ్చి వారి జీవితాన్ని మారుస్తానని బాబాగారు అంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ బాబా గారిని మీ ఇంటికి ఆహ్వానించడానికి సిద్ధంగా ఉండండి. బాబాగారు రాబోతున్నారు. మీ చేతులతో ఆ తండ్రికి ఆతిథ్యం ఇచ్చేటువంటి ఒక గొప్ప అదృష్టాన్ని మీరు పొందారండి. బాబా భక్తులైనటువంటి ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు సాయినామ స్మరణ చేస్తూ సాయి సన్నిధికి వెళ్ళి ఆ తండ్రిని దర్శించుకుంటూ ఉండండి. ఎందుకంటే ఎవరికి ఎప్పుడు అదృష్టం కలిసి వస్తుందో తెలియదు. బాబాగారు ఏ రోజు ఎవరి తలుపు కొడతారో తెలియదు. ఆ అదృష్ట గడియలు మనకు కూడా రావాలని బాబాగారిని మనస్ఫూర్తిగా ప్రార్థించండి. మన జీవితం కూడా మార్చుకోవడానికి బాబాగారు మనకు ఒక గొప్ప అవకాశం ఇస్తారు. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. ఎందుకంటే ఈరోజు మనం విన్నటువంటి ఈ సందేశం మనతోనే ఆగిపోకూడదు. బాబాగారు చెప్పినటువంటి ప్రతి వాక్కు ప్రతి ఒక్కరూ వినాలి, ప్రతి సాయి బిడ్డ వినాలి. అందుకే చెబుతున్నానండి, ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి సందేశాన్ని చూసి ఆగిపోకుండా మీకు చుట్టూ ఉన్నటువంటి సాయి భక్తులకి షేర్ చేయండి ఫ్రెండ్స్. మొదటిసారిగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. మరొక అద్భుతమైనటువంటి బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దామండి. అంతవరకు ఓం సాయిరామ్.